Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఇటీవల రెండు మూడు పర్యాయాలు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి నర్సీపట్నంలో జరుగుతున్న అభివృద్ధిపై నివేదికను చూపించి ఇంకా తనకు అవసరమైన సపోర్ట్ను కావాలని కోరినట్లు తెలుస్తోంది. అదే సందర్భంలో ఈరోజు కసింకోటలో జరిగిన బహిరంగ సభలో కూడా నర్సీపట్నం ఎమ్మెల్యేకు అధిక ప్రాధాన్యత కూడా వచ్చినట్లు తెలుస్తోంది. నర్సీపట్నం నుంచి వచ్చిన అత్యధిక మంది నాయకులను కూడా ఆయన స్వయంగా పరిచయం చేసి వారికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఇందులో భాగంగానే నర్సీపట్నం నియోజకవర్గం కావాల్సిన నిధుల గురించి కూడా ఆయన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళినట్లు తెలుస్తోంది. వైఎస్ఆర్సీపీ యూత్ విభాగం ఉపాధ్యక్షులు కన్నూరు నాయుడు, అదేవిధంగా మాజీ డీసీసీబీ చైర్పర్సన్ చింతకాయల సన్యాసి పాత్రుడు దంపతులు, అదేవిధంగా ప్రచార కమిటీ నాయకులు కోలా ఈశ్వర్, అదేవిధంగా సేవాదళ అధ్యక్షులు సేనాపతి రమేష్తో పాటు వివిధ మండలాలకు చెందిన నాయకులు ముఖ్యమంత్రి నేరుగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా అభివృద్ధికి సహకరించాల్సిందిగా ఆయన ప్రత్యేకంగా వీరందరూ కోరినట్లు తెలిపారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం నియోజకవర్గానికి ఇస్తున్న ప్రాధాన్యతను బట్టి వీరందరూ కృతజ్ఞతలు తెలియజేశారు. Thank you T V Vizag.